ఈ ఏడాది జూన్లో జరిగే టీ20 వరల్డ్ కప్కి ఎంపికయ్యే జట్టుపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఐపీఎల్ 2024 సీజన్ జరుగుతున్న తరుణంలో ఈ విషయంపై చర్చలు విపరీతంగా సాగుతున్నాయి. ప్రపంచ కప్కు ఎవరిని ఎంపిక చేయాలన్న విషయంపై, తుది జట్టు ఎలా ఉండాలన్న విషయంపై కొందరు మాజీలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగానే మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా టీ20 ప్రపంచ కప్లో ఎవరు ఉండాలో తాజాగా తెలిపాడు. తన తుది జట్టును ప్రకటించాడు. ఈ టీ20 ప్రపంచ కప్ కోసం టీమిండియా తుది జట్టులో యశస్వి జైస్వాల్ ఉండాలని తెలిపాడు. అలాగే శుభ్మన్ గిల్ని ఎంపిక చేసిన ఫైనల్ ప్లేయింగ్ 11లో జైస్వాల్ ఉండాలని తెలిపాడు. దీంతో రోహిత్ శర్మతో జైస్వాల్ ఓపెనింగ్కి వస్తే మూడో స్థానంలో విరాట్ కోహ్లీ రానున్నట్లు తెలిపాడు. ఇక నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ రానున్నాడు. అలాగే ఈ టీ20 ప్రపంచ కప్ కోసం తాను అనుకున్న టీంలో స్టార్ ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యాకి స్థానం కల్పించలేదు. ప్రస్తుతం ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరఫున అనుకున్న స్థాయిలో రాణించలేకపోయిన పాండ్యాని సెహ్వాగ్ పక్కన పెట్టాడు. తనకంటే కూడా శివమ్ దూబే, రింకు సింగ్లో ఒకరు టీంలో ఉండాలని సెహ్వాగ్ తెలిపాడు. అలాగే వికెట్ కీపర్గా రిషబ్ పంత్ ఉండాలని తెలిపాడు. ఇక స్పిన్నర్లుగా రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ ఎంపిక చేశారు. పేస్ బౌలర్లుగా మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా తప్పనిసరిగా ఉండాలని తెలిపాడు. ఇక ఈ టీ20 ప్రపంచ కప్ కోసం సెహ్వాగ్ అనుకుంటున్న టీం ఇది: రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, శివమ్ దూబే లేదా రింకు సింగ్, కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా, మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, సందీప్ శర్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.